ఏం చెప్పింది? జాబ్ క్యాలెండర్ అని చెప్పింది. జాబ్ క్యాలెండర్ జాబ్లెస్ క్యాలెండర్ అయిపోయింది. మేము గట్టిగా అసెంబ్లీలో పట్టు పెడితే ఓ రోజు ఒక కాగితం పెట్టిన టేబుల్ మీద, చర్చ పెట్టకుండా అసెంబ్లీ వాయిదా వేసుకొని పోయింది. పోనీ అదన్నా అమలు చేసిందా అంటే ఆ జాబ్ క్యాలెండర్లో ఇచ్చిన డేట్లలో ఈ రోజు వరకు ఒక్క నోటిఫికేషన్ కూడా రాలేదు. Not even a single notification. Job calendar కాస్త జాబ్లెస్ క్యాలెండర్ అయిపోయింది. సో ఈ రకంగా నోరుంది కదా అని గాయి పెట్టుడే తప్ప ప్రజలకు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా అమలయ్యే పరిస్థితి లేదు. ప్రియాంక గాంధీతో హుస్నాబాద్లో చెప్పించారు, నిరుద్యోగ యువతకు నెలకు నాలుగు వేల భృతి ఇస్తామన్నారు. నిరుద్యోగ భృతి లేదు, జాబ్ క్యాలెండర్ జాబ్లెస్ క్యాలెండర్ అయిపోయింది. రెండు లక్షల ఉద్యోగాలు కాస్త గాలి మాటలు అయిపోయింది. అన్ని మోసాలు. ఈ రకంగా ఎలా ప్రభుత్వం పూర్తిగా నిరుద్యోగ యువతను మోసం చేసినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. But whatever it is, దాని గురించి మేము పోరాడతాం, అసెంబ్లీలో ప్రశ్నిస్తాం, తప్పకుండా మీ తరఫున మా శాయశక్తులో మేము కృషి చేస్తాం. బట్ మీతో నా రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి ఈ నా ఆలోచన ఏంటంటే, మీరు ప్రైవేట్ రంగంలో కూడా చాలా అవకాశాలు ఉన్నాయి, ఉన్నతమైనటువంటి స్థానాలు ఎదగడానికి ఎన్నో అవకాశాలు ఉంటాయి. దాంట్లో ప్రైవేట్ రంగంలో టాలెంటే ఇంపార్టెంట్. మీరు ఎంత మీ యొక్క శక్తియుక్తులను ప్రదర్శించగలిగితే మీ ఎఫిషియన్సీని బట్టి మీ ఎదుగుదల ఉంటుంది. అందువల్ల మీరు ఒక అడుగు పెట్టండి, ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోండి, తప్పకుండా ఉద్యోగాల్లో చేరండి. ఇవాళ అమ్మాయిలు కూడా చాలా మంది వచ్చారు. I'm so happy. ఒకప్పుడు ఉద్యోగం పురుష లక్షణం అనేవాళ్ళు పాత రోజుల్లో, ఇప్పుడు ఉద్యోగం మానవ లక్షణం అయిపోయింది. అంటే అందరూ ఉద్యోగం చేస్తున్నారు, మహిళలు కూడా సమానంగా అన్ని రంగాల్లో కూడా అద్భుతమైన ప్రతిభ ప్రదర్శిస్తూ ఉన్నారు. ఈ మధ్య ర్యాంకులు చూస్తే మహిళలే ఫస్ట్ ఉంటున్నారు. ఎంసెట్ ర్యాంక్ వచ్చినా, లేకపోతే పీసెట్ ర్యాంక్ వచ్చి వచ్చినా, మెడిసిన్ మెడిసిన్ రిజల్ట్స్ వచ్చినా, ఎక్కడ చూసినా గర్ల్స్ టాప్లో ఉంటున్నారు. They are performing like anything. So మీరు I'm so happy. ఈరోజు కూడా చాలా మంది గర్ల్స్ వచ్చారు. మీరు కూడా చక్కగా ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోండి. నేను సిద్దిపేటలో కూడా ట్రై చేస్తున్నా. వాస్తవానికి ఇక్కడ ఒక IT tower పెట్టించాను. నా ఆలోచన అక్కడ ఒక వెయ్యి మందికి జాబ్ ఇప్పించాలని. ఆ రోజు మన ప్రభుత్వం ఉన్నప్పుడు నాలుగైదు వందలకు వచ్చింది. ఇప్పుడు దాన్ని ప్రభుత్వం వచ్చినాక నిర్వీర్యం చేశారు, పట్టుకు పట్టించుకోవడం లేదు. వెటర్నరీ బీవీఎస్సీ కాలేజీని పెడితే రేవంత్ రెడ్డి గారు దాన్ని రద్దు చేసి కొడంగల్ పట్టుకుపోయిండు. కొత్తది పెట్టుకోవాలి కానీ సిద్దిపేట ఎత్తుకుపోవాలన్నా ఇక్కడ నుంచి ఆ బీవీఎస్సీ వెటర్నరీ కాలేజీని ఎత్తుకుపోయింది.